అనకాపల్లి జిల్లా అనకాపల్లి మాజీ శాసన మండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధా నాగజగదీష్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్లో బుద్ధా నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు పళ్ళు, రొట్లు టీడీపీ పార్టీ నాయకుల సమక్షంలో పంపిణీ చేశారు. అనంతరం గర్భిణీ స్త్రీల యోగక్షేమాలు అడుగుతూ ఆసుపత్రిలో డాక్టర్ల పనితీరుని, భోజనం టైంకి అందిస్తున్నారా లేదా అనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు గ్రామాల నుండి వచ్చిన మహిళలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వం నుంచి పాలన అందిస్తున్నారని మహిళలు చెప్పడంతో నాగజగదీష్ ఆనందం వ్యక్తపరిచారు. అనంతరం స్థానిక రింగ్ రోడ్లో గల జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో, అనకాపల్లి పార్లమెంటు కార్యాలయంలో చంద్రబాబు నాయుడు జన్మదినం పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి, కేక్ కట్ చేసి, బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బుద్ధా నాగజగదీష్ చేతుల మీదుగా ఐదు కేజీల పుచ్చకాయలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ శాసనమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధా నాగజగదీష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఐదు కేజీల పుచ్చకాయ పంపిణీ చేశామని తెలిపారు. అలాగే చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పథంలో నడుస్తుందని, ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు, అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ సోదరుడు విజయ్, బీజేపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి కోట్ని బాలాజీ, బోడి వెంకట్రావు, కాండ్రేగుల సత్యనారాయణ, మల్లా శివన్నారాయణ, పులిమేర నాయుడు, పెదపాటి కళ్యాణి, సిరం వెంకటలక్ష్మి, ఎస్కే బాబర్, మల్లా గణేష్, కాండ్రేగుల సత్యనారాయణ, దనాల విష్ణుకుమార్ చౌదరి, సాలపు నాయుడు, కాండ్రేగుల గోపికృష్ణ, బుడ్డేడ దేవయ్య, షేక్ కాదరవల్లి, సూరిశెట్టి బల్లమ్మ, రేబాక లోవరాజు, కొణతాల బాబురావు, కాండ్రేగుల రవీంద్ర, రేబాక ఈశ్వర అప్పారావు, పెంటకోట శివరాం, సాలపు ఈశ్వరరావు, కాండ్రేగుల వెంకట సూరిబాబు, పల్లా సత్య అప్పారావు, బన్నికాన శ్రీనివాసరావు, చదరం శివ, దొడ్డిరాము, కంచర్ల చిన్న, కైచర్ల ప్రకాష్, పిల్ల తారకేష్, ఆరిపాక బ్రహ్మానందం, సూరంపల్లి గుప్తా, సారిపల్లి శ్రీనివాసరావు, పెంటకోట వాసు తదితరులు పాల్గొన్నారు.
నవ్యాంధ్ర సృష్టికర్త, అలుపెరగని పోరాట యోధుడు, ఈరోజు డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే మా స్థాయి వాళ్ళకి అంత అర్హత ఉండదేమో. ప్రపంచ దేశాల్లోనే ఈవేళ కొనియాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని. మన దేశ ప్రధాని మన దేశ ప్రధాని మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గురించి ఇంత అపర మేధావి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండడం, అమరావతిని తీర్చిదిద్దుతూ ఒక సైడు రాష్ట్రం అంతా కూడా రైతులు సస్యశ్యామలతో పొలాలు పండించాలని పోలవరం ప్రాజెక్టుని దాని తయారీకి కోట్లాది రూపాయలు ప్రభుత్వం నుంచి సహకార కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు పొందుతూ ఈ ఈరోజు ప్రపంచమే చంద్రబాబు నాయుడు గారి గురించి చర్చించే పరిస్థితి తీసుకొచ్చిందంటే మనకి ఎంతో గౌరవం. గతంలో తమిళియన్స్ మన ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరో తెలియదు. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారి పుణ్యం అంటూ తెలుగు వారికి గుర్తింపు వచ్చిందంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అంటూ భారతదేశమే కాదు ఇతర దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకోలేని వారు ఉండరు. ఈరోజు మా రాష్ట్ర కేంద్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు పేదలకి పళ్ళు, పండ్లు, రొట్టెలు ఇవన్నీ పెట్టాం. అలాగే దేవాలయాలకు పూజలు కూడా దేవాలయాల్లో పూజలు కూడా ఉదయం జరిపించాం. ఇప్పుడు పార్టీ ఆఫీసులో ఇప్పుడు కార్యక్రమం కేక్ కటింగు, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఇవన్నీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు చేయడానికి మా కమిటీ అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.